Hello friends, AP CM YS Jagan సంచలన ప్రకటన. ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాలకు సోమవారం పోలింగ్ జరిగింది. ఏపీలో ఎన్నికలు ముగియడంతో ఫలితాలపై పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. ఈ క్రమంలో పోలింగ్పై సీఎం జగన్ ఆసక్తికర ట్వీట్ చేశారు. నిన్న జరిగిన ఎన్నికల్లో మండు టెండర్లు సైతం లెక్క చేయకుండా నాకు ఆశీస్సులు ఇవ్వడానికి సునామీలా తరలివచ్చిన నా అవ్వాతాతలకు, నా అక్క చెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు, నా రైతన్నలకు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ, నా యువతీ యువకులందరికీ పేరు పేరున శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మన వైసీపీ గెలుపు కోసం చెమటోడ్చి శ్రమించిన నా కార్యకర్తలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇప్పటివరకు సాగిన మన సుపరిపాలన మరింత మెరుగ్గా కొనసాగుతుందని హామీస్తున్నానని జగన్ ట్వీట్ చేశారు. నిన్న జరిగిన ఎన్నికల్లో మండుటెండలు సైతం లెక్క చేయకుండా నాకు ఆశీస్సులు ఇవ్వడానికి సునామీలా తరలివచ్చిన అవ్వతాతలు, నా అక్క చెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు, నా రైతన్నలకు శిరస్సు వంచి కృతజ్ఞతలు అంటూ ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఈ ట్వీట్ సంచలనంగా మారింది. Hello friends.